హలో అండి, hi, welcome back to our channel Raji Chandu Vlogs. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? సో నేనైతే చాలా బాగున్నాను, మీరందరూ బాగున్నారు అనుకుంటున్నాను. అండ్ ఇంకా ఇంకా బాగుండాలని కోరుకుంటున్నాను. సో ఈరోజు వీడియోలో అయితే పెద్దగా Amazon నుంచి ఒక పెద్ద పార్సల్ అయితే వచ్చేస్తుంది అనమాట. సో ఎంత పెద్దగా ఉందో చూసారు కదా, సో చాలా బరువుగా ఉంది. సో ఈ పార్సల్ ఏముందో ఏంటో ఈరోజు అయితే చూసేద్దాము. సో ఈ వీడియోలోకి వెళ్ళబోదు చిన్న రిక్వెస్ట్ ఉంటే మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూసినట్టయితే ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ సింబల్ని మీరు యాక్టివేట్ చేసుకోవడం వల్ల నేను చేసే వీడియోస్ అన్ని మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తాయి. ఇప్పుడు ఈ బాక్స్లో అయితే ఏముందో చెప్పేస్తాను. సో ఏంటి అంటే నేను కిచెన్కి సంబంధించిన ఒక ఐటమ్ అయితే ఆర్డర్ పెట్టాను అనమాట. సో ఇది, సో కుక్కర్ ఇది. సో కుక్కర్దే ఉంది, కుక్కరే కదా అని అనుకోవద్దు, ఎందుకంటే ఇప్పుడు రీసెంట్గా ఈ కుక్కర్స్ చాలా ట్రెండింగ్లో ఉన్నాయన్నమాట. సో ట్రెండింగ్లో ఉన్న కుక్కర్ అయితే తెప్పించాను. సో ఇది ఎలాగా ఉంది ఏంటి అనేది ఈరోజు ఈ వీడియోలో అయితే చూపిస్తాను. సో ఫస్ట్ బాక్స్ ఓపెన్ చేసేస్తే మనకి ఒక లిడ్ వచ్చింది ఇది. సో ఇలాగా ఉందన్నమాట లిడ్. సో చూసారు కదా ఇది. సో దీనికి వచ్చేసి మనకి వన్ వైపు ఇలాగా ప్లేట్ లాగా వచ్చింది, ఇంకో వైపు ఇలాగా హోల్స్ లాగా వచ్చింది అనమాట. సో ఇలాగ మనం ఈజీగా పెట్టుకోవడానికి, రిమూవ్ చేసుకోవడానికి ఈ వీలుగా ఉండేలాగా ఇలాగ వచ్చింది. సో మళ్ళీ నెక్స్ట్ వచ్చేసి ఇంకొక కవర్లో ఇంకొక ప్లేట్ ఇచ్చారు, ఇంకొక లిడ్ ఇచ్చారు. సో ఇది వచ్చేసి మనకి గ్లాస్ లిడ్. సో ఇక్కడైతే రబ్బర్ పెట్టుంది, నేను ఓపెన్ చేసి చూపిస్తాను. సో ఇలా గ్లాస్ లిడ్ ఇచ్చారనమాట. సో ఇదంతా గ్లాసే, చాలా వెయిట్ కూడా చాలా ఎక్కువగా ఉందన్నమాట. సో చాలా బాగుంది. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇంకొక కవర్లో వచ్చేసి ఇలాగ కుక్కర్ ఇది ఇచ్చారు. సో ఇది కూడా చాలా బాగుందనమాట. సో ఇప్పుడే ఓపెన్ అయితే ఇప్పుడే చేస్తున్నాను. సో మామూలుగా ఇలా పట్టుకుంటేనే మనకి వెయిట్ క్వాలిటీ అలా కొంచెం తెలుస్తుంది కదా. సో ఇలాగా ఉందనమాట. సో చాలా అంటే చాలా బాగుంది. సో దీంట్లో వచ్చేసి నేను 2 పీసెస్ వచ్చాయి. సో ఇది వచ్చేసి మనకి 3 లీటర్స్ పీస్ అనమాట. సో ఇక్కడ చూసారు కదా ఎంత స్పేసియస్గా ఉందో, చాలా స్పేసియస్గా ఉందనమాట. చూసారు కదా. సో ఇలాగా ఉంది. అండ్ ఇది వచ్చేసి ఇలా ఉందనమాట. సో చాలా బాగుంది. విడ్త్ వచ్చేసి కూడా ఆల్మోస్ట్ ఇక్కడ 2 హ్యాండ్స్ పట్టేంత ఉంది. సో ఈ లెంత్ వచ్చేసి కూడా మనకి ఆల్మోస్ట్ ఇలాగా ఒక హ్యాండ్, హాఫ్ హ్యాండ్ పట్టేంత, అరచెయ్యి అంత వెడల్పు అయితే ఉందనమాట. సో వీటిని లిఫ్ట్ చేయడానికి సైడ్కి ఇలా ప్లాస్టిక్ హ్యాండిల్స్ అయితే ఇచ్చారు. సో మనము ఎటువంటి క్లాత్ ఏమి యూజ్ చేయకుండా మనం సింపుల్గా ఇలాగ హ్యాండిల్ దీన్ని లిఫ్ట్ చేయొచ్చు అనమాట. సో ఇదొకటి ఇచ్చారు. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇంకొక కవర్ అయితే ఉంది. సో ఆ కవర్లో ఏముందో చూసేద్దాము. సో ఈ కవర్లో వచ్చేసి ఇలాగా కుక్కర్ అయితే ఇచ్చారు.
సో దీనికి ఒక విజిల్ ఉంది, కుక్కర్ అంటే విజిలే కదా, సో అలా ఇచ్చారనమాట. సో ఇది మనకి వచ్చేసి పైన కుక్కర్ కవర్ అనమాట, పైన వచ్చే లిడ్ ఇది. సో అది కూడా ఇలా వచ్చింది మనకి సింపుల్గా. అంటే మనము మామూలుగా ఇంట్లో వేరే కుక్కర్స్ చూస్తే మనకి అవి కొంచెం డిఫరెంట్గా ఉంటాయి కదా. సో ఆ డిజైన్ వేరు, ఈ డిజైన్ వేరు ఉందన్నమాట. దానికి మనకి ఇలా పట్టి తిప్పడానికి హ్యాండిల్ ఉంది. సో దీనికి ఇలా కాకుండా మనం మామూలుగా సింపుల్గా ఇక్కడే పట్టుకొని మనం హ్యాండిల్ ఇక్కడ సైడ్స్కి పట్టుకొని మనం ఈజీగా తీసేయొచ్చు అనమాట. సో అలాగా ఉండేలా ఇలా ఉంది. ఇది కూడా చాలా వెయిట్ ఉంది, చాలా బాగుంది. సో దీనికి వచ్చేసి విజిల్ ఇలాగా ఇచ్చారనమాట. మన నార్మల్ కుక్కర్స్కి ఎలా ఉంటాయో విజిల్ అలాగే ఉంది. సో చాలా అంటే చాలా బాగుంది క్వాలిటీ కూడా. ఇదంతా కూడా స్టీల్ అనమాట. ఇది మనకి ఇది కానీ పైన వచ్చిన ఇంకొక లిడ్ కానీ ఇవి రెండు వచ్చేసి మనకి స్టీల్ ఇచ్చారు. నెక్స్ట్ వచ్చేసి ఇంకొక కుక్కర్ మూత, ఇది వచ్చేసి ఇది. సో అది వచ్చేసి 3 లీటర్స్, ఇది వచ్చేసి 5 లీటర్స్ అనమాట. సో ఇది కూడా ఓపెన్ చేసి చూపిస్తాను మీకు ఎలాగా ఉంది అనేది. సో ఇది చూసారు కదా, ఇంత ఉందన్నమాట. సో మనం ఏదైనా బిర్యానీస్ చేసుకోవాలన్నా లేకపోతే ఏదైనా ఎక్కువ క్వాంటిటీలో ఏదైనా చేసుకోవాలన్నా కూడా చాలా బాగుంటుంది అనమాట. సో అందుకే నేను తెప్పించాను. సో ఇది కూడా చూసారు కదా, సేమ్ దీని విడ్త్ దాని విడ్త్ ఒకేలాగా ఉంటుంది అనమాట. సో అందుకే తెప్పించాను. రెండింటికి కలిపి 3 లీటర్స్ వచ్చాయి. సో ఇక్కడ చూసారు కదా ఇది. సో దీని విడ్త్ దీని విడ్త్ రెండింటి విడ్త్ సేమ్ ఉంటాయి. సో మనము అంటే ఇప్పుడు మామూలుగా మనం డైలీ వేర్ యూజ్ చేసే కుక్కర్స్లో అయితే మనం ఒకసారి కుక్కర్ యూజ్ చేసామనుకోండి, ఇంకొక దానికి మళ్ళీ యూజ్ చేయాలంటే మళ్ళీ మనం అది క్లీన్ చేసుకోవాలి, అదంతా ఉంటుంది. సో ఇది వచ్చి 3 లీటర్స్, ఇది వచ్చి 5 లీటర్స్ కాబట్టి మనం ఏదైనా 2 కర్రీస్ అలాగా చేసుకోవాలి అని కూడా మనం ఈజీగా అయితే పెట్టొచ్చు అనమాట. సో ఈజీగా ఈ లిడ్ని మనం ఇలాగ పెడితే ఇది కుక్కర్ లాగా వర్క్ అవుతుంది. అండ్ ఇలా కాకుండా మనం ఏదైనా కర్రీస్ కానీ డీప్ ఫ్రైస్ కానీ అలాగే ఏమైనా చేసుకున్నాం అనుకోండి, సో మనం మామూలుగా ఈ లిడ్ ఇలా పెట్టుకోవచ్చు. సో చూసారు కదా, బాగా సెటిల్ అయిపోయింది అనమాట. చాలా బాగుంది. ఇలాగ మనం ఈజీగా తీసేయొచ్చు, పెట్టేయచ్చు, ఇలాగా ఉందనమాట. అలా కాకుండా మనం ఏదైనా ఆవిరిపోయేలాగా అలాగా కొంచెం ఓపెన్ అండ్ కొంచెం క్లోజ్గా అలాగా ఉండేయాలనుకుంటే ఈ లిడ్ అయితే పెట్టవచ్చు అనమాట. ఈ లిడ్ కూడా ఇలాగ ఫిక్స్ అయిపోయింది అనమాట. సో ఇలాగా ఇది దేనికి కావాలన్నా ఇలాగ 3 లిడ్స్ యూజ్ చేసుకోవచ్చు అనమాట. చాలా బాగుంది, క్వాలిటీ బాగుంది. సో నేనైతే పీజియన్ కంపెనీ తెప్పించాను. సో చూసారు కదా, ఇది కూడా దీనికి బాగా ఫిక్స్ అయిపోయింది. సో ఇలాగా మనం మల్టీపర్పస్ లో యూజ్ చేయొచ్చు. ఏమైనా బిర్యానీస్ చేసుకోవాలన్నా, కర్రీస్ చేసుకోవాలన్నా, ఏమైనా పులుసులు అలాంటివి పెట్టుకోవాలన్నా, ఏమైనా కొన్ని డీప్ ఫ్రై ఐటమ్స్ చేసుకోవాలన్నా, ఒక పిల్లలకి పాప్కార్న్స్ అలాంటివి వేయించాలి అన్నా కూడా చాలా బాగుంటుంది అనమాట. అండ్ దీంట్లో ఏంటంటే మనకి కొంచెం వాటర్ ఎక్కువగా పోసినా కూడా దీంట్లోంచి బయటికి రాదు, అదొకటి చాలా అడ్వాంటేజ్ అనమాట. యాక్చువల్గా మనం మామూలు కుక్కర్ అనుకోండి, నార్మల్ కుక్కర్ అనుకోండి, సో మనం వాటర్ కంటెంట్ ఎక్కువ పోసామనుకోండి, కొంచెం వాటర్ ఎక్కువ అయిపోతే అదంతా విజిల్లోంచి బయటకు వచ్చేసి గ్యాస్ అంతా గలీజ్ గలీజ్గా అయిపోతుంది కదా. సో ఇలా కాకుండా దీంట్లో అయితే మనకు వాటర్ కొంచెం ఎక్కువైనా కూడా బయటికి రాకుండా ఉంటుంది అనమాట విజిల్స్, అందుకని ఇవి తెప్పించాను. సో ఇవి కొంచెం కాస్ట్లీనేనండి, కానీ ఇప్పుడు బాగా trending ఉన్నాయి. సో నేను అందుకే ఇవి కూడా తెప్పించాను అనమాట. సో చాలా అంటే చాలా బ్యూటిఫుల్గా ఉంది. సో ఇలాగా మనకి ఏ లిడ్ కావాలంటే ఆ లిడ్ అయితే యూజ్ చేసుకోవచ్చు, అండ్ ఏది కావాలంటే అది చేసుకోవచ్చు అనమాట. అండ్ బిర్యానీస్ కానీ అలా చేసుకోవాలంటే మాత్రం చాలా పర్ఫెక్ట్గా ఉంటుంది, చాలా బాగుంటుంది అనమాట. సో మన కిందకు వచ్చిన బాటమ్ వచ్చేసి ఇది ఇండక్షన్ బాటమ్ అనమాట. సో మనము ఇండక్షన్ స్టవ్స్కి అలాంటికి వాటికి యూజ్ చేయొచ్చు, లేదు అంటే మనం నార్మల్ గ్యాస్ మీద యూజ్ చేయాలన్నా కూడా యూజ్ చేయొచ్చు అనమాట. సో కింద బ్యాక్ సైడ్కి వచ్చేసి కింద వైపు ఇలాగ వచ్చింది. సో ఇలా సైడ్స్కి వచ్చేసి ఇలా మొత్తం మనకి బ్లాక్ కలర్ కోటింగ్లో అయితే వచ్చింది. అండ్ లోపలంతా కూడా మనకి ఇలా బ్లాక్ కలర్ కోటింగ్లో వచ్చింది. సో ఈ కలర్ పోతుంది ఏంటి అనేది మళ్ళీ టెన్షన్ ఏం అవసరం లేదు, ఎందుకంటే ఇది పర్మనెంట్గా ఇలాగే ఉంటుంది అనమాట. సో ఓవరాల్గా క్వాలిటీ కానీ వెయిట్ కానీ చాలా అంటే చాలా బాగుంది అండ్ నాకు చాలా బాగా నచ్చింది అనమాట. సో మీకు ఎవరికైనా కావాలి అంటే ఈ స్క్రీన్ షాట్ తీసుకొని చూసుకోండి, తీసుకోండి. లేదు అంటే నేను కుదిరితే లింక్స్ అయితే కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను, ఒకసారి చెక్ చేసేయండి. ఓవరాల్గా క్వాలిటీ అయితే చాలా సూపర్గా ఉంది. మీకు నచ్చితే ఎటువంటి ఆలోచన లేకుండా మీ ఇంట్లో కుక్కర్ పాడైపోతే ఇలాంటి కుక్కర్ అయితే తీసుకోండి. సో మనం multipurpose use చేయాలనుకున్నప్పుడు చాలా అంటే చాలా యూస్ఫుల్ అవుతుంది అనమాట. ఒకేసారి మనం ఒక 2 ఐటమ్స్ కానీ 3 ఐటమ్స్ కానీ అలా చేయాలి అనుకున్నప్పుడు మన ఇంట్లో గిన్నె లేకపోతే కొంచెం టెన్షన్ అవుతుంటాం కదా. సో అలాగే లేకుండా ఇది తీసుకుంటే కనుక మనకి సింపుల్గా అయిపోతాయి అనమాట.
సో నేను ఫస్ట్లో చూపించిన అది హోల్స్ ఒకవైపు ఉన్నది, ఇంకోటి వైపు హోల్స్ లేకుండా ఉన్నది చూపించాను కదా. సో ఆ లిడ్ను వచ్చేసి మనం ఏదైనా వాడ్చుకోవాలన్నా, అన్నం వాడ్చుకోవాలన్నా, లేకపోతే వేరే ఏమైనా వాడ్చుకోవాలి, అలాంటివి వాడ్చుకోవడానికి ఏదైనా సరే, ఏ ఐటెం వాడ్చుకోవడానికైనా సరే మనకి చాలా ఈజీగా ఉంటుంది. అండ్ ఇలాంటివి మనము డైనింగ్ టేబుల్ మీద కూడా పెట్టుకొని సర్వ్ చేసుకుంటే చాలా డిజైన్గా చాలా బాగుంటుంది అనమాట, చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది.
చాలా అంటే చాలా బాగుంది. మీరు కావాలి అంటే తీసుకోండి. సో మీలో ఈ వీడియోస్, ఈ కుక్కర్స్ మీకు ఎంతమందికి నచ్చింది అనేది కింద కమెంట్ సెక్షన్లో చెప్పేయండి. సో ఇదేనండి ఈరోజు వీడియో అయితే. ఈ వీడియో అయితే మీకు నచ్చిందని అనుకున్నా. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ సింబల్ మీరు యాక్టివేట్ చేసుకోవడం వల్ల నేను చేసే వీడియోస్ అన్ని మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తాయి. ఇంకో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం ఫ్రెండ్స్. అంతవరకు బాయ్ బాయ్.
పక్కా చేసుకోవచ్చు కదా.